ఇక్కడ మనోజు ఆయన చేసిన నటన బీభత్సం చూసుకుంటున్నాడు. అది చూపిస్తున్న మా కెమెరామెన్ సాయి.
హాయ్ ఫ్రెండ్స్, మేము టూర్కి వెళ్తుంటే కార్ ఆగిపోయింది మధ్యలో.
మా డ్రై వీడే ఇతనే మా డ్రైవరు. ఎక్కడ అలా
కార్ ఆగిపోయింది మధ్యలో. ఇతను మా డ్రైవరు.
నువ్వు
పొద్దున పెట్రోల్ కొట్టించి మన డబ్బులు ఇస్తే రాత్రి తాగేశాడు.
అడిగి పోతా.
రాత్రి తాగేశాడు. తాగేయడం వల్ల డబ్బులన్నీ అయిపోయినాయి, పెట్రోల్ కొట్టించలేదని చెప్తున్నాడు. ఇప్పుడు కార్ ఆగిపోయింది, మేము ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు.
ఎలా వెళ్ళాలి?
అందుకే
అందుకే
లిఫ్ట్ అడుగుదామని చెప్పి అటు వెళ్తున్నాం రోడ్డు మీద లిఫ్ట్ అడగడం కోసం రోడ్డు మీద ఆగిపోయాం.
లిఫ్ట్ అడుగుదామని చెప్పి ఇక్కడ రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఉన్నాం.
నడి రోడ్డు మీద దింపేశాడు. ఇలాంటి డ్రైవర్ని ఎప్పుడు నమ్ముకోవద్దండి. ఇగో ఈయన చూడండి, లవర్తో ఫోన్ మాట్లాడుకుంటున్నాడు.
లవా ఇక్కడ చూడు, రాజా బిస్కెట్ రాజా.
ఈయన ఈయనకి నేను ఈయనకు బాధ్యత అప్పచెప్పాను. యాక్చువల్గా పెట్రోల్ కొట్టించమని చెప్పి ఈయనకు డబ్బులు ఇచ్చి ఈయనకు బాధ్యత అప్పచెప్తే ఈయన ఫోన్లో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పట్టించుకోవడం మానేశాడు.
ఏంది బాబు రాజేష్
ఇప్పుడు మా పరిస్థితి ఏంటో మాకు అర్థం కావట్లేదు. ఒక్కసారి చూశారు కదా, ఒక్క కారు కూడా రావట్లేదు.
చెప్పు.
ఎక్కుదాం అంటే మాకు అర్థం కావట్లేదు, ఇప్పుడు ఎలా వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు. ఇలాంటి డ్రైవర్ రోడ్డు మీద ఇలాంటి డ్రైవర్ ఈ డ్రైవర్ చేసిన పని వల్ల మేము ఇప్పుడు టైంకి వెళ్ళాల్సిన షూటింగ్ ఇప్పుడు ఆగిపోతుంది.
ఈయన ఇతను డ్రైవరు చేసిన పనికి చూడండి ఎలా ఉన్నాడు అసలు.
అక్కడ మాకు ఫోన్ చేసి తిడుతున్నారు. సో నైట్ నేను డబ్బులు ఇస్తే ఏం చేస్తాను మరి?
అతనేదో పెద్ద కాల్స్లో బిజీగా ఉన్నాడు. ఏ సార్
వేసేసి పడుకున్నాడంట. ఈయనేమో ఫోన్ లవర్తో ఫోన్లో మాట్లాడుకుంటున్నాడు.
లవర్తో మాట్లాడు
ఈయనకు అప్పచెప్పాను బాధ్యత, ఈయనేమో పట్టించుకోలేదు. ఈయనేమో తాగేసి పడిపోయి ఇప్పుడు పెట్రోల్ కొట్టించలేదు, బండి అయిపోయింది.
తాగేసి పడిపోయాడు.
ఇక్కడ చూస్తే ఒక్కటి ఒక్క కారు కూడా రావట్లేదు. మేము ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు. కొంచెం ఏదైనా సజెషన్స్ ఉంటే కామెంట్లో పెట్టండి ప్లీజ్.
శృతి కారులో
ఏంటి బ్లాగా?
కూర్చొని ఉంది కారులో ఇన్నోవాలో.
Five minutes later.
ఇప్పుడే కెమెరామెన్ అయినా మనోజ్ ఈ ఇది కూడా ఉంది.
కాదు, యాక్చువల్లీ మా ప్రయాణం ఇప్పుడే స్టార్ట్ అయింది. పాపం ఒక పెద్ద మనిషి రోడ్డు మీద వెళ్తుంటే డబ్బులు అంటే మాకు డబ్బులు ఇచ్చాడు.
పులిచ్చాడు
దాంతో మేము ఒక బండి మీద వెళ్ళేసి పెట్రోల్ can petrol can పట్టుకెళ్ళి పెట్రోల్ కొట్టించుకొని వచ్చాం.
ఇప్పుడు ఎక్కడికి
సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం అనమాట.
అసలైన ఎక్కడికి వెళ్తున్నారో ఫస్ట్ అది చెప్పు.
చెప్పాక అది కట్ చేస్తాను, కింద మాట్లాడిన స్మోక్ అనేది కట్ చేస్తా.
అనిపిస్తున్నానా ఇలాంటి ఎలిగేషన్ నేను ఇలాంటి ఎలిగేషన్ నేను నేను ఖండిస్తున్నాను. సో సరే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న బంక్ వచ్చింది, చిన్న కూల్ డ్రింక్ తాగేసి మళ్ళీ continue చేస్తాం.
నాకు కూడా కావాలి cool drink.
ఏం కావాలమ్మా?
Cool drink.
మేము తాగే కూల్ డ్రింకే తాగాలి నువ్వు కూడా.
No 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 I will have Maaza, Thums Up, kind of this.
Maaza kind of this kind of this ఉండవు, కూల్ డ్రింక్స్ ఉంటాయి.
okay సరే మరి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది, bye.
Five minutes later.
ఇప్పుడే ఒక బంక్ వచ్చాం, నేను శృతి మనోజ్.
ఇక్కడ బంక్ ఎక్కడ ఉంది?
మొత్తం పే చేసేది శృతి.
అది ఓకే, కానీ ఇక్కడ బంక్ ఎక్కడ ఉంది?
స్పాన్సర్
ఇదే.
పెట్రోల్ కొట్టించి డబ్బులన్నీ అయిపోయినాయండి.
దీన్ని బంక్ అంటారు అంటే ఇక్కడ పెట్రోల్ దొరుకుతుంది అన్న ఇక్కడ.
ఏమంటారు దీన్ని? బంక్. ఏ
బంక్
పెట్రోల్
ఆ బంక్ కాదు, మాకు బంక్ అంటారు చిన్న కొట్టుని.
ఆహా, కాదండి, మేము
దాన్ని బంక్ అనరు సార్.
ఏం మా ఊర్లో బంక్ అంటాం.
పెట్రోల్ కొట్టించి ఉన్న డబ్బులన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మా స్పాన్సర్ పాపం ఈ అమ్మాయి పేరు
స్పాన్సర్ శృతి.
అది ఓకే, కానీ యాక్చువల్లీ అప్పటి నుంచి బంక్ బంక్ అంటే పెట్రోల్ బంక్ అని కన్ఫ్యూజ్ అయిందని నేను ఒకదాన్ని అనమాట ఇక్కడ.
స్పాన్సర్ శృతి.
మా డ్రైవర్ చూడు తొంగి తొంగి చూస్తున్నాడు.
లేదు, మేము ఆల్రెడీ బండి మీద వెళ్ళి పెట్రోల్ తీసుకొచ్చామండి.
మా డ్రైవర్ తొంగి తొంగి చూస్తున్నాడు.
ఈ- ఈయన చేసిన పని వల్ల ఇప్పుడు ఈ ఈ తంటాలన్నీ ఈయన చేసిన పని.
ఏనా చూడు.
ఏం కావాలి.
చూడండి, ఎక్కడికి వచ్చినా ఏదో ఒకటి తాగడం తినడమే అమ్మాయికి.
ఏ ఒకసారి ఒకసారి.